హాయ్ చెల్లెలు, అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఇవాళ మేము చేయబోయే శుభకార్యం ఏంటంటే, పెళ్లిలో స్టెప్ బై స్టెప్ వచ్చే ఒక్కొక్క శుభకార్యంలో ఇదే మొదటిది అనమాట. నవంబర్ 7వ తారీఖు మా మరిది గారి పెళ్ళండి. సో నెల రోజులకు ముందే ఈ విఘ్నేశ్వర బియ్యం అనేది కట్టడం అనేది వచ్చిందండి ముహూర్తం ప్రకారంగా. విఘ్నేశ్వర బియ్యంతో పాటు పసుపు దంచడం కూడా అదే రోజున అయితే పడుతుంది అనమాట. ముహూర్తం అయితే మార్నింగ్ 9:30కి అయితే పడిందండి. ఇక్కడ విఘ్నేశ్వర బియ్యం కట్టడం అంటే ఏంటంటే, ఒక వైట్ టవల్ కి పసుపు రాసి పసుపు గుడ్డలా తయారు చేసి పప్పు, బియ్యం, బెల్లం, అదే విధంగా పసుపు ముద్దను తయారు చేసి విఘ్నేశ్వరుడుగా తమలపాకుని పైన పెట్టి ఇలా బొట్టు పెట్టి కొద్దిగా అక్షంతలు వేసి విఘ్నేశ్వరుని ముందు దీపారాధన చేసిన తర్వాత దీన్ని ఒక మూట కింద కట్టి పక్కన పెట్టి పెళ్ళైన 16 రోజుల తర్వాత దీన్ని తీసి పరమాన్నంగా వండిన తర్వాత పిల్లలందరికీ పెడతారంట. ఇంకా మా మరిది గారి పేరు వచ్చేసి ఇన్స్టాగ్రామ్ లో ఎన్నాళ్ళ నుంచో చక్కర్లు కొడుతున్న సాయి సాయి సాయి. మన ఇండియన్ కల్చర్ ప్రకారం వాయనం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులు కాలు నిండా పసుపును రాసుకున్న తర్వాత బొట్టును పెట్టి గంధాన్ని పూసిన తర్వాత ఒకసారి పసుపులో పోటేసిన తర్వాత లోపలికి వెళ్ళి వాయనాన్ని తీసుకుని అయితే ఇంటికి వెళ్తారు. మళ్ళీ ఇంకొక ట్రెడిషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.